నెల్లూరు జిల్లా కావలి పట్టణం రైల్వే స్టేషన్ సమీపంలో ఏర్పాటు చేసిన కావలి కిడ్స్ ఫోటో పార్క్ స్టూడియోను ఆదివారం కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి హాజరైన ఎమ్మెల్యేకు స్టూడియో నిర్వాహకులు ఓంకార్, మాధురి దంపతులు మేళతారాలతో ఘన స్వాగతం పలికారు. అనంతరం ఎమ్మెల్యే ప్రత్యేక పూజలు నిర్వహించి రిబ్బన్ కట్ చేసి స్టూడియోను అధికారికంగా ప్రారంభించారు. ప్రారంభోత్సవం అనంతరం స్టూడియోను పరిశీలించిన ఎమ్మెల్యే నూతన వధూవరులు, గర్భిణీ స్త్రీలు, చిన్నపిల్లలకు ప్రత్యేకంగా రూపొందించిన toys, dress locations, photo sets ఎంతో ఆహ్లాదకరంగా, అద్భుతంగా ఉన్నాయని ప్రశంసించారు. ఇలాంటి ఫోటో పార్క్ స్టూడియో కావలిలో ప్రారంభం కావడం ప్రజలకు ఒక సువర్ణ అవకాశం అని పేర్కొన్న ఎమ్మెల్యే, కావలి పట్టణంతో పాటు పరిసర ప్రాంతాల ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. అనంతరం అక్కడ ఏర్పాటు చేసిన సభా ప్రాంగణంలో Bigg Boss contestants Rithu Chowdary, Demon Pavan ప్రత్యేక ఆకర్షణగా నిలిచి తమ సందడి కార్యక్రమాలతో హాజరైన వారిని అలరించారు.
ఓంకారం మధుర రమ్మ. కావలికి ఒక కొత్త ఒరవడి, కావలిని గుర్తించిన వేళ కావలిలో ఉన్నటువంటి తల్లులందరికీ, బాలింతలందరికీ, గర్భవతులందరికీ గుర్తింపు తెస్తున్నటువంటి వేళ ఓంకారు మాధురి ఇద్దరి కలిసి సాహసోపేతమైన నిర్ణయం తీసుకున్నందుకు వారిద్దరిని కూడా అభినందిస్తూ, మన కావలి పట్టణాల అంబుల పదలో కావలను కూడా చేర్చినందుకు వారిద్దరిని కూడా అభినందిస్తూ, ఫోటోగ్రఫీ అనేది ఒక మానసిక ప్రశాంతత. ఎందుకంటే మన నడవడిక, మన ప్రవర్తన, మన బాడీ లాంగ్వేజ్ని మార్చుకోవడానికి ఫోటోగ్రఫీ, వీడియో అనేది పనిచేస్తుంది. మన ఫోటోగ్రఫీని మనం చూసుకున్నప్పుడు లేదా మన నడకలో ఉన్నటువంటి వీడియోని మనం చూసుకోగలిగినప్పుడు మనలో ఉండే లోపాలని సరిదిద్దుకొని సమాజానికి ఉపయోగపడే విధంగా మన నడవడిక ఎలా ఉండాలో మనం మనకు మనం మననం చేసుకోవడానికి ఫోటోగ్రఫీ పనిచేస్తుంది. ఒకటి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ని పెంచుతుంది. నేను కూడా అందరిలాగే అందంగా ఉన్నాను, నేను కూడా సమాజంలో అన్నిటిని సాధించగలనని మిర్రర్ ముందు మనం నిలబడి మన గురించి మనం మననం చేసుకుంటే మన జీవితంలో ఎన్నో మార్పులు సాధిస్తామో ఫోటో కూడా అంత కాన్ఫిడెన్స్ని పెంచుద్ది. అటువంటి దాంట్లో కొత్త ఒరవడి, ఎందుకంటే మనం డబ్బు బాగా సంపాదించాం, ప్రతి ఒక్కరూ కష్టపడి సంపాదిస్తున్నారు. కానీ ఇదంతా పిల్లల, మన బిడ్డల భవిష్యత్తు కోసం. కాబట్టి మన పుట్టినటువంటి మన బిడ్డల్ని అందంగా చూ చూసుకోవాలని, మనకి దేశంలో ఉన్నటువంటి అన్ని వింతలు మన బిడ్డ సందర్శించకపోయినా ఫోటోల రూపంలో ఆ బిడ్డ ఆ వింతల పక్కన నిలబడ్డట్టు చూడాలని. మన సినిమాలు ప్రధానంగా చూసేది మన కళ్ళకి చూడలేని సినిమాల్లో చూపిస్తున్నారు కాబట్టి ఎన్నో ప్రకృతి అందాలు, ఎన్నో సెలయేర్లు, ఎన్నో కొండలు, ఎన్నో సముద్రాలు, ప్రకృతిలో ఆలవాలమైనటువంటి ఎంతో ప్రకృతిని మనకి సినిమాలలో చూపిస్తే మన ఊహకందనంత ప్రకృతిని మనం సినిమాల్లో ఆస్వాదించగలుగుతున్నాం. అటువంటి ఆస్వాదాన్ని మన బిడ్డలకి కూడా చూసి మురిసిపోవాలని ప్రతి తల్లి తండ్రికి ఉన్నటువంటి తపన. ఎందుకంటే జన్మ అనేది చాలా అదృష్టం.
ఆ అదృష్టాన్ని తల్లి పురిటి నొప్పులు మర్చిపోయి ఆ బిడ్డలో చూసుకుంటుంది. ఆ బిడ్డ అందంగా కనిపిస్తే ఆనందిస్తుంది. ఆ బిడ్డకున్నటువంటి ఫోటోలన్నింటినీ వివిధ ప్రకృతులు, వివిధ ఆకృతులు, వివిధ రకాలైన స్టైల్స్లో తీసుకుంటే ఆ తల్లి తండ్రి పడ్డ కష్టాలన్నీ ఆ బిడ్డలో చూసుకుని ఆనందిస్తారు. అటువంటి బిడ్డకి ప్రకృతి పరంగా ఈరోజు ఒక స్టూడియోని ఏర్పాటు చేసి ఆ స్టూడియోలో ప్రపంచంలో ఉన్నటువంటి వింతల కానించి, ప్రకృతిలో ఉన్నటువంటి బొమ్మల కానించి అన్నింటినీ కూడా మన బిడ్డలకి పక్కన పెట్టి ఈరోజు మన బిడ్డల్ని మనల్ని ఆనందింప చేయటానికి ఓంకార పడ్డ తపన ఆ స్టూడియోలో నాకు కనిపించింది. అందుకే వారిని గట్టిగా నేను అభినందిస్తున్నాను. సినిమాల్లో నాకు మాకు చూపించే ఒక ఆనందాన్ని ఇచ్చినప్పుడు దీంట్లో ఇంత ఉందా అని నాకు అనిపించింది. అందుకనే ఆ అబ్బాయి షాపు ఆఫీస్ ఓపెన్ చేస్తున్నానన్నా మీరు రావాలన్నప్పుడు అయితే నాకు కొంత ఇబ్బంది చేశాడు. నా మనవడికి రా దేశ రాష్ట్రానికంతా పరిచయం చేశాడు. ఆయన బాగానే ఉంది, నాకు బాధలు వచ్చింది, ఎందుకంటే చిన్న బిడ్డ. కానీ ఆ అబ్బాయిలో నేను, ఆ అమ్మాయిలో కానీ వాళ్ళిద్దరిలో కూడా టెక్నాలజీ మీద తపన, ఏదో సాధించాలనేటువంటి ఆలోచన, బిడ్డల్ని అందంగా చూపించి మన దగ్గర తల్లిదండ్రుల దగ్గర మెప్పు పొందాలనేటువంటి ఇది ఎన్నో ఇన్నోవేటివ్ ఆలోచనలతో వారు ముందుకొచ్చి కావలికి తీసుకొచ్చి చేస్తున్నందుకు వారిద్దరిని కూడా మరి ఒక్కసారి మీ అందరి తరపున, కావలి నియోజకవర్గం తరపున అభినందిస్తున్నా. All the best brother, thank you.